స్టార్ట్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొత్త వీడియోతో వచ్చాము. అది ఏంటంటే మా మమ్మీకి నేను మా బ్రదర్ మేకప్ వేస్తున్నాం అనమాట.
మేకప్ వీడియో
అయితే నేను మా మమ్మీకి మేకప్ వేస్తాను కాబట్టి ఎలా మా మమ్మీకి అయితే అస్సలు తెలియదు అనమాట, ఎలా ఉంటుందో అని కూడా,
మకేసి పెట్టి పెట్టుకొని
ఎలా ఎలా ఉంటుందో కూడా తెలియదు అనమాట.
పెట్టి పెట్టుకొని ఉంటే చెల్లుగా ఉండిద్ది.
అందుకే మేము ఎలా వేస్తామో కూడా ఐడియా లేదు, కానీ అయితే బాగానే వేస్తాం. మా తమ్ముడు వేస్తామో నాకు అసలు సంబంధం లేదండి. సరే మనం అయితే ట్రై చేద్దాం ఇప్పుడు వస్తున్నందుకు ఇప్పుడు వీడియో వీడితో పంపిద్దాం. ఓకే, ఫస్ట్ ఎలా తెలుసా నీకు పౌడరు నేను దీన్ని లేసి ఇస్తా, అప్పుడు నువ్వు చేద్దాం. సరే సరే, నువ్వు అది తిరుగు బాబు,
డైలాగ్ ఇస్తా. ఓకే అంతే,
నువ్వేం చేయకూడదు, సైలెంట్గా ఉండడమే నీ పని.
ఇంకా ఉంది.
తుడవాలమ్మా బాగా, పౌడర్ పూసినప్పుడు ఇలా తుడవాలి. ఆగాగు, ఏంది ఎలా రెడీ చేస్తున్నావు రాను ఇలా అని.
ఓకే, ఇది
ఏ ఆగు ఒక నిమిషం, వాడు పెట్టి లేకపోతే గుచ్చి గుచ్చి చంపేస్తాడు దీన్ని, అందుకే ఇలా పెట్టి ఉంటావు.
మళ్ళీ తీసేనా అది పెట్టినా
ఇది నేను పైన పూస్తా, లేకపోతే మా అమ్మకి బాగా రాదు. ఇలా పూస్తేనే బాగుంటుంది. బాగా ఏడదేడి దేనిలా పూసేయాలి ఏదో ఒకటి కానీ నీట్గా పూద్దాం. మళ్ళీ లాస్ట్ ఈ వావ్ నేను ఇంత బాగా వేస్తావు లేదు, రేపటి నుంచి నీ చేత తెప్పించుకుంటా అంటే ఎక్స్పెక్ట్ చేయట్లా మా మమ్మీ ఎలా వేస్తారు ఏందని. ఓకే, మనం చాలా చాలా ఎక్కువ వేస్ట్ చేయకూడదు, మళ్ళీ లేకపోతే మమ్మీ దేనిలా మారిపోతుంది. ఓకే ఓకే, చాలు చాలు చాలు. దాంతోనే ఇంక వదిలేసే ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ పింపుల్స్ బుగ్గల దగ్గర అండ్ ఇక్కడ, ఓకేనా?
నేను
నువ్వే ఇదో ఇది ఎక్కడదో ఇది నాకు చూపిస్తాను, నీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగో ఇవి చేయరమ్మా.
ఇది
ఇక్కడ పోయి ఇదిగో ఇలాగా చూడు పింక్ వస్తుంది చూసావా?
ఎల్లోనా బ్లూవా పింకా
ఇదో ఇక్కడ ఇది అమ్మ కొద్దిగా డిజైన్ చేయాలి, లేకపోతే ఫేస్ బాగా రాదనమాట. అందుకు
అన్ని కలిపి పూస్తున్నా.
అన్నీ కలిసి పూసి గబ్బు గబ్బు చేస్తాను అనమాట మా మమ్మీ. చూడండి అసలు ఎలా పూస్తున్నాం.
చాలా అంత నీట్గా వస్తున్నా గొప్పగా. నాకు చూపిస్తావా?
దయ్యలాగా చూసారా? వావ్, అలాగే ఉండాలి. ఇలా ఉంటే నీ బాగుంటారు. చెప్పదు.
పింక్ కలర్ వేస్తాం, ఎల్లో కలర్ పింక్ colour వేస్తే
ఓకే, డ్రెస్సులు ఎప్పుడైనా ట్రై చేయాలన్నమాట. ఓకే, వావ్, చూడడానికి ఎంత బాగున్నావు మన్వి. నువ్వు అలా అనకొద్దు మన్వి, ప్లీజ్ మన్వి. చూడు మన్వి ఎలా గబ్బు గబ్బు చేస్తున్నావు. మా తమ్ముడు అన్ని గబ్బు గబ్బు చేస్తున్నాడు. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ టచ్. నా దగ్గర ఉంది.
ఇది ఇది కామెడీగా అంటే చూడు మనవి.
భలే ఉంది మమ్మీ జైలాగా వేస్తే. గోవిందా
ఒకసారి
చెప్పేసా.
గోల్డ్ గోల్డ్ కనిపించదమ్మా.
గోల్డ్ పెడతా.
ఈ ఈ కలర్ పెట్టు. ఒక్క నిమిషం ఓపెన్ చేస్తా.
పట్టుమా.
ఇక్కడ ఎక్కడ ఒక చోట పెట్టు.
పెట్టు.
ఇక్కడ బాగలా, ఇక్కడ
వా చాలు, ఎనఫ్ ఎనఫ్ ఎనఫ్. ఏ బాగున్నాము.
నీట్గా.
ఏ వా, మనం నేను ఈ కలర్ వేస్తాను, వేరే కలర్ ఓకేనా?
గోల్డ్ కలర్ వేస్తా. గోల్డ్ కలర్ భలే ఉండిద్ది.
ఓకే,
ఫోర్ లాగా లాసేది తిప్పేద్దాం.
ఒక నిమిషం ఓపెన్ చేసుకో.
వేసి గోళ
ఇదిగో తీసుకో. అయితే ఫ్రెండ్స్ మనం బాగా రెడీ చేస్తాం మమ్మీని. ఎంత బాగుందంటే మమ్మీకి కూడా తెలియదు అనమాట. మనకి పెట్టు మమ్మీ, ఇక్కడ పెట్టు, లిప్స్కి పెట్టాలి.
టిప్స్.
లోపల పెట్టకూడదురా. బాగుంది బాగుంది. ఓకే ఓకే, ఎనఫ్ ఎనఫ్ ఓకేనా? గోల్డ్ కలర్ ప్రారంభం చేస్తాం. ఓకే, మా మమ్మీ ఎలా ఉందో చూడకూడదు అనమాట. ఆగని మిర్రర్లో చూద్దాం. మనం ఎలా అనుకుంటున్నాం, ఎలా ఉంటాం అనుకుంటున్నామా? బాగా రెడీ చేస్తాం కదా అంటావా? నేనైతే నా వరకు బాగా రెడీ చేస్తా. మన్వి బాగా ఇక్కడ చూసుకో. One two three go. చూసుకో.
అది చూడు, అది
అదిగో కెమెరా చూడు చూడు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా రెడీ చేస్తామో మేము. నేనైతే బాగా బాగా పెట్టాము. మొత్తం పోసా కదా. ఇంకా కామెడీ భలే ఉందనమాట. అసలు లిప్స్ చూడండి, ఎప్పుడైనా లిప్స్ పూసామా ఎంత బాగా. నేను బాగా పూసాను కదా.
ఇక్కడ చూడు, మళ్ళీ వెనక్కి వెళ్తాను, మళ్ళీ తిరిగి వస్తాను.
ఆ లిప్స్ ఇక్కడైతే భలే ఉంది. ఇక్కడ మనగా డాట్స్ పెట్టారు. అయితే మా మమ్మీ మేకప్ ఎలా ఉందో చూసారా?
నీకు
అవి.
వెనక్కి.